ఓ అమరులార త్యాగధరులార ఆట పాటల యందు మిము తలతుమయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మేము తలుతుమయ్యా.
ఓ అమరులార త్యాగధరులార ఆట పాటల యందు మిము తలతుమయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మేము తలుతుమయ్యా.
కష్టపడ్డా గాని కట్టుబట్టల్లేని పస్తు బతుకులు మీరు గాంచి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మేము తలుతుమయ్యా.
కర్మగాచారంపు కారణము కాదంటూ కష్టాలు కడతేర్చ కదిలి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మేము తలుతుమయ్యా. ఆట పాటల యందు మేము తలుతుమయ్యా.
పరుల సేవకు ఇంత పాటు పడని బతుకు ఫలము లేదని మీరు తలచి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మేము తలుతుమయ్యా.
పుట్టినప్పుడు ఎవడు భూమిని తన వెంట పట్టుకొని రాలేదని చెప్పి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మేము తలుతుమయ్యా. ఆట పాటల యందు మేము తలుతుమయ్యా.
అందరిది భూమైతే కొందరికే ఎట్లొచ్చే మోసాన్ని పసిగట్టి తెలిపి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మేము తలుతుమయ్యా.
భోగాలు భాగ్యాలు కొందరికే ఎందుకు, అందరికీ ఆ బతుకు అందిస్తామంటూ.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మేము తలుతుమయ్యా. ఆట పాటల యందు మేము తలుతుమయ్యా.
ప్రాణాలు పోయినా పర్వాలేదనుకుంటూ ప్రజలందరి సుఖము కోరి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మేము తలుతుమయ్యా.
మీరు నాటిన మొక్క CPIM party ఎల్లా వేళల మాకు కంటి పాపవుతాది.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మేము తలుతుమయ్యా.
ఎర్ర జెండా మాకు కన్న తల్లి అవుతాది, తల్లి రుణమును తీర్చ దీక్ష భూనీనాము.
ఎర్ర జెండా మాకు కన్న తల్లవుతాది, తల్లి రుణము తీర్చ దీక్ష భూనినాము.
ఎర్ర జెండా మాకు కన్న తల్లి అవుతాది, తల్లి రుణమును తీర్చ దీక్ష భూనీనాము.
ఎర్ర జెండా మాకు కన్న తల్లవుతాది, తల్లి రుణము తీర్చ దీక్ష భూనినాము.
తల్లి రుణమును తీర్చ దీక్ష భూనీనాం, తల్లి రుణమును తీర్చ దీక్ష భూనీనాం, తల్లి రుణమును తీర్చ దీక్ష పూనీనాము.
ఆగది ప్రయాణం అరుణారుణ ప్రస్థానం.
ఓ అమరులార త్యాగధరులార ఆట పాటల యందు మిము తలతుమయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మేము తలుతుమయ్యా.
ఓ అమరులార త్యాగధరులార ఆట పాటల యందు మిము తలతుమయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మేము తలుతుమయ్యా.
Retired lecturer,
కష్టపడ్డ.
BVK senior నాయకులు, సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు కామ్రేడ్ ఇనుపనూరి జోసెఫ్ గారు ఈరోజు తెల్లారుజామున మృతి చెందారు. ఆయన మరణానికి చింతిస్తూ వారి భౌతికాయానికి పూలమాల వేసి నివాళులర్పించి ఈరోజు ఘనంగా నివాళులర్పిస్తున్నాం. జోసెఫ్ గారు అనునిత్యం కూడా నిత్య విద్యార్థిగా ఉంటూ ఈ సమాజంలో ఉన్నటువంటి ఏదైతే ఈ సమాజ మార్పు కోసం ఈ సమాజం మారాలని చెప్పేసి బలంగా కోరుకొని మార్క్సిజాన్ని అధ్యయనం చేస్తూ ఆ మార్క్సిజం యొక్క వెలుగులో వస్తున్నటువంటి అనేక రచనల్ని, అనేక వ్యాసాలని వాటన్నిటినీ ఒక దగ్గర క్రోడీకరించి బుక్లెట్స్గా బైండింగ్ చేసి ఔత్సాహికులకు ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో యువకులకు, యువ మేధావులకు అందరికీ కూడా ఇచ్చి ప్రోత్సహించినటువంటి నాయకుడు జోసెఫ్ గారు. తన జీవితాంతం కూడా మార్క్సిస్టు పార్టీలో పనిచేస్తూ, అట్లాగే ఉపాధ్యాయ రంగంలో పనిచేస్తూ అనునిత్యం కూడా ప్రజల కోసం తన చేస్తున్న రంగంలో పనిచేస్తున్నటువంటి నాయకుడు. ఆయన ఈరోజు మన నుండి లేకపోవడం చాలా బాధాకరం. ఈరోజు భౌతికంగా లేకపోయినప్పటికీ అతను చేసినటువంటి ఏదైతే ఉందో మార్క్సిజాన్ని నిరంతరం అధ్యయనం చేయాలని చెప్పేసి ఒక తపన, ఆ ప్రేరణ భవిష్యత్తు తరాలకు చాలా స్ఫూర్తి ఇస్తుంది. ఈరోజు మన జోసెఫ్ గారికి నివాళులు అర్పిస్తున్నాం. అట్లాగే కేవీపీఎస్ ఖమ్మం జిల్లా కమిటీ నుంచి, అట్లాగే సిపిఎం జిల్లా కమిటీ నుంచి కూడా ప్రత్యేకమైన నివాళులు ఈరోజు జోసెఫ్ గారికి నివాళులు అర్పిస్తున్నాం. వారి ఆశయాలను ముందుకు కోసం ప్రతి ఒక్కరం కూడా కంకణబద్ధులు కావాలని చెప్పేసి, అదే నిజమైన నివాళి అని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు జోసెఫ్ గారి సామాజిక విప్లవ జోహార్లు అర్పిస్తా ఉన్నాం.
గాని కట్టుబట్టల్లేని పస్తు బతుకులు మీరు గాంచి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మేము తలుతుమయ్యా.
కర్మగాచారంబు కారణము కాదంటూ కష్టాలు కడతేర్చ కదిలి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మేము తలుతుమయ్యా. ఆట పాటల యందు మేము తలుతుమయ్యా.
పరుల సేవకు ఇంత పాటు పడని బతుకు ఫలము లేదని మీరు తలచి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మేము తలుతుమయ్యా.
పుట్టినప్పుడు ఎవడు భూమిని తన వెంట.
చాలా బాధాకరమైంది. జోసెఫ్ గారు యూటీఎఫ్లో పనిచేస్తూ, ఉపాధ్యాయ రంగంలో పనిచేస్తూ, అనేక ఉద్యమాల నాయకత్వం వహిస్తూ, నిత్యం ప్రజల కోసమే ఆలోచిస్తూ, ప్రజల సమస్య పరిష్కారం కోసం అనేక సేవలు చేసిన వ్యక్తి కామ్రేడ్ జోసెఫ్ గారు. జోసెఫ్ గారు ఉపాధ్యాయ రంగంలో పనిచేయడం కాదు, రిటైర్ అయిన తర్వాత ప్రజాతంత్ర ఉద్యమాలు కూడా వచ్చి పనిచేయడం అనేది చాలా ఆశ్చర్యకరం. ఎందుకంటే చాలామంది రిటైర్ అయినాక ఎంతో ఎంతో డబ్బులు వచ్చినా వ్యాపార పిల్లలు చూసాను తప్ప, కానీ అన్ని ఉద్యోగం రిటైర్ అయినా డబ్బులు ఉన్నా కానీ, కొన్ని డబ్బులు వచ్చినా కానీ ఇవాళ ప్రజా సేవ కోసం ఆయన చనిపోయేంత వరకు బీవీకేలో బోడిపల్లి విజ్ఞాన కేంద్రాల్లో పనిచేస్తూ నిత్యం సేవ చేస్తున్నటువంటి గొప్ప నాయకుడు జోసెఫ్ గారు. జోసెఫ్ గారు బతుకున్నంతసేపు బతికినంతకాలం సేవ చేయడం కాదు, తను చనిపోయినప్పుడు తన మృతదేహాన్ని ఇవాళ మెడికల్ కాలేజ్ చేయడం అనేది చాలా ఆశ్చర్యకరం. అలాంటి గొప్ప నాయకుడు జోసెఫ్ గారు, ఆయన మరణం అనేది చాలా బాధాకరమైంది. ఎవరైనా పుట్టిన తర్వాత మరణించడం సాధ్యం, కానీ బతుకున్న సేపు ప్రజల సేవ ఎంత చేసడం అనేది ముఖ్యం. అయితే అలాగనే జోసెఫ్ గారు అందులో నుంచి ఆ కోవ సంబంధించినాడు. అనేక ఉద్యమాల నాయకత్వం వహించిన గొప్ప నాయకుడు జోసెఫ్ గారు మరణం పట్ల సిపిఎం ఖమ్మం రూరల్ మండల కమిటీ, జిల్లా కమిటీ తరఫున జోసెఫ్ గారికి ఎప్పుడూ జోహార్లు అర్పిస్తున్నాను.
ఈరోజు ఉదయం తెల్లారుజామున 6 గంటలకు అమరజీవి మన ఇనపనూరు జోసెఫ్ గారు మాకు ఆత్మీయుడు, చాలా సీనియరు నాయకుడిగా ఈ కాలనీలో మేము పార్టీగా శాఖ ఉందంటే అనేక అంశాలని చెబుతూ ఇక్కడ ఎలా ప్రజల కోసం పనిచేయాలా, ప్రజా సమస్యలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే దాంట్లో మంచి గైడెన్స్ ఇస్తూ మాకు ప్రోత్సహిస్తూ ఓ మంచి సూచనలు చేసేవాడు. అలాంటి నాయకుడు పోవడం చాలా బాధాకరం. అయినా సరే ఆయన గారికి ఉన్నటువంటి అనుబంధం, ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి మేమందరం కూడా భవిష్యత్తులో ఆయన పట్టినటువంటి ఎర్రజెండా, అట్లానే ఉపాధ్యాయ రంగంలో అనేక ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఆ స్ఫూర్తితో మేము కూడా ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తూ రాజీవ్ గృహకల్ప శాఖ తరపున జోహార్లు అర్పిస్తున్నాం.
కామ్రేడ్ ఇనుపనూరి జోసెఫ్ గారు ఉపాధ్యాయుడిగా, అలాగే మండల ఎంఈఓగా, ఆ తర్వాత లెక్చరర్గా విద్యారంగంలో విద్యార్థులకు విద్యాబుద్ధులు, ఈ సమాజం యొక్క అభివృద్ధి కోసం కృషి చేయడం జరిగింది. అలాగే లెక్చరర్గా రిటైర్ అయిన తర్వాత తన యొక్క జీవిత కాలం మొత్తం కూడా ఈ సమాజం యొక్క అభివృద్ధి కోసం, అలాగే ఈ సమాజాన్ని చైతన్యపరచడం కోసం ఎంతో ప్రయత్నం చేసినటువంటి గొప్ప వ్యక్తి, మార్క్సిస్టు నాయకుడు, సిపిఎం నాయకుడుగా ప్రజా సమస్యల మీద పోరాటం, అధ్యయనంతో పాటుగా మార్క్సిస్టు పత్రికల్ని ప్రతి కార్యకర్తకి ఇచ్చి ఆ కార్యకర్తని వివిధ సమస్యల మీద మార్క్సిస్ట్ అవగాహనతోటి, అలాగే వ్యాసాలు ఇవన్నీ కూడా చదవమని మాతో సహా అనేక మందిని ప్రోత్సహించి ఆ అవసరం అయితే ఆ పత్రికని తన అయ్యే ఖర్చుని సారే బరాయించి మాలాంటి వాళ్ళకి ఫ్రీగా ఈ వ్యాసాలు చదివి ఎడ్యుకేట్ కావాలని చెప్పేసి మాలాంటి వ్యక్తులకి మంచి ప్రోత్సాహం ఇచ్చి ఉద్యమంలో పనిచేసే దానికోసం కృషి చేయడం అనేది జరిగింది. అట్లాగే కుటుంబాలతో కూడా కార్యకర్తలతోటి చాలా దగ్గర సంబంధంతో పాటుగా కుటుంబ విషయాలు, ఆర్థిక పరిస్థితులు, పిల్లల యొక్క చదువులు, వీటన్నిటిలో కూడా మాకు సూచనలు, సలహాలు ఇచ్చినటువంటి ఒక మంచి మార్క్సిస్ట్ నాయకుడు. ఎందుకంటే వృత్తిరీత్యా ఉపాధ్యాయుడిగా, అలాగే లెక్చరర్గా ఉన్నటువంటి వ్యక్తి ఓ మార్క్సిస్ట్ పార్టీలో కూడా ఆ సమస్యల్ని అర్థం చేసుకోవడం, కార్యకర్తలతో కలిసిపోవడం, ఇవన్నీ సామాజిక కోణంలో చూసేటటువంటి ఒక మనసున్నటువంటి మంచి నాయకుడు జోసెఫ్ గారిని. సరే, వయసు రీత్యా అనారోగ్యంతో మృతి చెందినప్పటికీ ఆయన యొక్క మృతి అనేది మా వ్యక్తిగతంగా మాకు కార్యకర్తలుగా ఉన్నటువంటి మాకు కానివ్వండి, అట్లాగే ఆ కుటుంబానికి కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆ కామ్రేడ్ యొక్క మృతికి విప్లవ జోహార్లు అర్పిస్తూ ఆయన గారి యొక్క ఈ అంతిమయాత్రలో ఈరోజు పాల్గొనడానికి మేమందరం కూడా కుటుంబాలతో సహా రావడం అనేది జరిగింది. జోసెఫ్ గారి సేవలు పార్టీకి చాలా, అలాగే బీవీకే సంస్థకు కూడా ఎనలేని సేవలు చేశారు. వారికి జోసెఫ్ గారికి మా అందరి తరపున విప్లవ జోహార్లు అర్పిస్తా ఉన్నాం.
జోహార్ జోసఫ్ గారు, జోహార్ జోసఫ్ గారు, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, జోసఫ్ గారు మీ ఆశయాలను
జోహార్, జోహార్. సాధిస్తాం, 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 సాధిస్తాం.
అందరూ. ఓకే.
తారల్లారా,
కనుమూసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా,
జైళ్ళలో నా నెట్టిన గాని తుపాకి గుళ్ళే పేల్చిన గాని, జైళ్లలో
నా నెట్టినగానే తుపాకి గుళ్ళు పేల్చిన గాని,
జైళ్లలోన నెట్టిన గాని తుపాకి గుళ్ళే పేల్చిన గాని,
జైళ్లలో నా నెట్టిన గాని తుపాకి గుళ్ళే పేల్చిన గాని,
కటిక దరిద్రం పీల్చిన గాని, చెదరకుండా నిలిచితిరయ్యో, చెదరకుండా నిలిచితిరయ్యో, చెదరకుండా నిలిచితిరయ్యో, కనుమోసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా, కనుమోసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా, కనుమోసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా. కామ్రేడ్ సీతారాం ఏచూరి గారిని స్మరిస్తూ మేడగాని అంత బక్క బతుకుల బంధు.
త్యాగధనులారా ఆట పాటల యందు మేము తలతుమయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మేము తలుతుమయ్యా.
కష్టపడ్డా గాని కట్టుబట్టల్లేని పస్తు బతుకులు మీరు గాంచి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మేము తలుతుమయ్యా.
కర్మగాచారంపు కారణము కాదంటూ కష్టాలు కడతెర్చ కదిలి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మేము తలుతుమయ్యా. ఆట పాటల యందు మేము తలుతుమయ్యా.
పరుల సేవకు ఇంత పాటు పడని బతుకు ఫలము లేదని మీరు తలచి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మేము తలుతుమయ్యా.
పుట్టినప్పుడు ఎవడు భూమిని తన వెంట పట్టుకొని రాలేదని చెప్పి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మేము తలుతుమయ్యా. ఆట పాటల యందు మేము తలుతుమయ్యా.
అందరిది భూమైతే కొందరికే ఎట్లొచ్చే మోసాన్ని పసిగట్టి తెలిపి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మేము తలుతుమయ్యా.
భోగాలు భాగ్యాలు కొందరికే ఎందుకు, అందరికీ ఆ బతుకు అందిస్తామంటూ.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మేము తలుతుమయ్యా. ఆట పాటల యందు మేము తలుతుమయ్యా.
ప్రాణాలు పోయినా పర్వాలేదనుకుంటూ ప్రజలందరి సుఖము కోరి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మేము తలుతుమయ్యా.
మీరు నాటిన మొక్క సిపిఐఎం పార్టీ ఎల్లా వేళల మాకు కంటి పాపవుతాది.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల యందు మేము తలుతుమయ్యా.
ఎర్ర జెండా మాకు కన్న తల్లి తల్లి రుణమును తీర్చ దీక్ష భూనీనాము.
ఎర్ర జెండా మాకు కన్న తల్లవుతాది, తల్లి రుణము తీర్చ దీక్ష భూనినాము.
ఎర్ర జెండా మాకు కన్న తల్లి అవుతాది, తల్లి రుణమును తీర్చ దీక్ష భూనీనాము.
ఎర్ర జెండా మాకు కన్న తల్లవుతాది, తల్లి రుణము తీర్చ దీక్ష భూనినాము.
తల్లి రుణమును తీర్చ దీక్ష భూనీనాం, తల్లి రుణమును తీర్చ దీక్ష భూనీనాం, తల్లి రుణమును తీర్చ దీక్ష భూనీనాం.
పాటల ఎందు మేము తలుతుమయ్యా.
కష్టపడ్డా గాని కట్టుబట్టల్లేని పస్తు బతుకులు మీరు గాంచి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల ఎందు మేము తలుతుమయ్యా.
కర్మగాచారంబు కారణము కాదంటూ కష్టాలు కడతెర్చ కదిలి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల ఎందు మేము తలుతుమయ్యా. ఆట పాటల ఎందు మేము తలుతుమయ్యా.
పరుల సేవకు ఇంత పాటు పడని బతుకు ఫలము లేదని మీరు తలచి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల ఎందు మేము తలుతుమయ్యా.
పుట్టినప్పుడు ఎవడు భూమిని తన వెంట పట్టుకొని రాలేదని చెప్పి తీరయ్యా.
ఓ అమరులార త్యాగధనులార ఆట పాటల ఎందు మేము తలుతుమయ్యా. ఆట పాటల.